నమస్కారం. ఎస్హెచ్జి కట్ ఆఫ్లో గ్రూప్ ట్రాన్సాక్షన్స్ ఎంట్రీ చేస్తున్నాం. మనం సీసీఎల్ లిమిట్ ఎంటర్ చేద్దాం. మా ఎస్హెచ్జి యొక్క సీసీఎల్ లోన్ నడుస్తుంది. ప్లస్ బటన్ పైన మనం క్లిక్ చేద్దాం. సెలెక్ట్ చేయగానే సీసీఎల్ అకౌంట్ నంబర్, ఈ అకౌంట్ నంబర్ మీకు ఎప్పుడు కనిపిస్తుంది అంటే మీరు ప్రొఫైల్లో సీసీఎల్ అకౌంట్ యాడ్ చేసి బీపీఎం అప్రూవల్ తీసుకున్న తర్వాతనే ఈ అకౌంట్ డీటెయిల్స్ కనిపిస్తాయి. మా యొక్క సీసీఎల్ అకౌంట్ అప్రూవ్ అయింది, అందుకే ఇక్కడ కనిపిస్తుంది. C C L sanction date by default S H G cut off date కనిపిస్తుంది. ఏ రోజు మీ సీసీఎల్ శాంక్షన్ అయ్యిందో ఆ డేట్ మీరు సెలెక్ట్ చేసి తీసుకోవాలి. విత్డ్రాల్ అమౌంట్ ఐదు లక్షలు, డ్రాయింగ్ లిమిట్ ఐదు లక్షలు, డ్రాయింగ్ పవర్ ఐదు లక్షలు. విత్డ్రాల్ అమౌంట్ తక్కువ ఎక్కువగాను ఉండవచ్చు. మీ డ్రాయింగ్ పవరు విత్డ్రాల్ అమౌంట్ మూడు లక్షలు అవ్వచ్చు, డ్రాయింగ్ పవరు మూడు లక్షలు ఉండవచ్చు, శాంక్షన్ అమౌంట్ ఐదు లక్షలు కూడా ఉండవచ్చు. మీరు ఎక్కువ తక్కువ ఉంటే మీ యొక్క బ్యాంక్ పుస్తకం చూసి ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇంట్రెస్ట్ రేట్ బ్యాంకులో ఏడు శాతం ఉంటుంది, అందుకే నేను ఇక్కడ ఏడు శాతం వేశాను. అవుట్స్టాండింగ్ లోన్ అమౌంట్ ఎంత అవుట్స్టాండింగ్ ఉందో బ్యాంక్ పాస్బుక్లో చూసి అమౌంట్ ఎంటర్ చేయాలి. రెన్యువల్ డేట్, సీసీఎల్ ఎప్పుడు రెన్యువల్ అయ్యిందో ఆ డేట్ ఇక్కడ ఇవ్వాలి. ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడులో ఈ యొక్క సీసీఎల్ లోను రెన్యువల్ అయ్యింది. సేవ్ చేద్దాం. చూడవచ్చు, సీసీఎల్ లోన్ యాడ్ అయ్యింది. ఈ విధంగా మీరు ఎంటర్ చేయవచ్చు. చూడవచ్చు, సీసీఎల్ లోన్ మీకు ఇక్కడ యాడ్ అయింది.